ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఫిబ్రవరి 11వతేదీ బుధవారం 2026 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, రోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో మీరు ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారండి. కోరుకున్న విధంగా ప్రతి పనిలోనూ విజయాలను పొందగలుగుతారు. అనుకున్న తడవుగానే ఏ పని చేయాలనుకున్నా ఆ పనిని చక్కగా ప్రణాళిక రూపంలో అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. ఆశించినంత వరకు అన్నింటా కూడా మీదే పై చేయిగా ఉండబోతుంది. అనుకున్న విధంగా ప్రతి విషయాన్ని అమలుపరచడం మానసికంగా మీకు మరింత రెట్టింపైన ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. అద్భుతమైన మార్పులను కూడా చూడగలుగుతారు. గతంలో ఏదైతే పెండింగ్లో ఉండిపోయిన పనులు కానీ, సగం సగం ఆపివేసిన పనులు కానీ, లేదా ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితులు ఏదైనా ఎదుర్కొన్నా కానీ, ఇట్లాంటి వాటన్నిటి నుంచి చక్కగా మీరు బయటపడే అవకాశం మీకు లభిస్తుందండి. ఒడిదుడుకులు ఎదుర్కొన్న వాళ్ళకి కూడా మీకు చక్కటి ఊరట అనేది లభిస్తుంది. అంటే ఎలాంటి పనులు చేస్తున్నా కొంతవరకు మానసిక ప్రశాంతత లేకపోవటం కానీ, లేదా ఆర్థికంగా డబ్బు పరంగా ఏదైనా ఇబ్బందులు పడటం కానీ, ఇట్లాంటి వారందరికీ కూడా ఈరోజు చక్కటి మార్పు అనేది కనిపిస్తుంది. ఆదాయం కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయండి. ఆదాయ మార్గాలు పెరగటం, ఆదాయం వచ్చే విధానం ఏదైతే ఉందో అది మరింతగా మెరుగుపడటం, చక్కగా మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు పెట్టుబడులు పెట్టినప్పుడు కానీ, మీరు ఏదైతే ఆదాయాన్ని తీసుకునేటప్పుడు కానీ రెట్టింపుగా మీకు డబ్బు చేతికి రావటం, అది కూడా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఆదాయం రెట్టింపు అవ్వడం అనేది అన్ని వృత్తులలో ఉన్నవారికి చక్కగా జరుగుతుందండి. ఖర్చులు కూడా కాసింత నియంత్రణలో ఉండే అవకాశం అయితే ఉండబోతుందండి. అంటే అటు ఎక్కువ ఖర్చులు ఉండవు, ఇటు తక్కువ ఖర్చులు ఉండవు. చక్కగా మిశ్రమంగా ఉంటుంది. మీ డబ్బు ఏదైతే ఉందో కొంతవరకు పొదుపు చేసుకునే అవకాశం కూడా మీకు లభిస్తుంది. భవిష్యత్తు అవసరాల కోసం పొదుపులో పెట్టుకోవడం, నిల్వ రూపంలో ఉంచుకోవడం ఇట్లాంటివి కూడా ఈరోజు చేయగలుగుతారండి. ముఖ్యంగా మీ స్నేహితులను కానీ, చిన్ననాటి స్నేహితులను కానీ, బంధువులను కానీ, ఇలా మీ మనసుకు నచ్చిన వ్యక్తులతో మీరు ఈరోజు కలవటం కానీ, లేదా వారితో మాట మంచి సంభాషణలు జరపడం కానీ, ఇట్లాంటివి కూడా మీకు మానసికంగా చాలా ప్రశాంతతను కలిగిస్తాయండి. అయితే కొంతవరకు పనిలో మాత్రం సహజంగానే పని భారం, ఒత్తిడి అనేవి ఉంటాయి. ఏవి ఎలా ఉన్నప్పటికీ కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి పనిని కూడా సకాలంలో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పనులను వాయిదాలు వేసుకోవటం కానీ, పెండింగ్లో పెట్టడం కానీ, ఇట్లాంటి ఆలోచనలు ఈరోజు లేకుండా ప్రతి విషయాన్ని కూడా మేము సాధించాలి అని మీ మీద మీకే అద్భుతమైన నమ్మకంతో ప్రతి అడుగు వేయగలుగుతారు. అదేవిధంగా అద్భుతమైన శుభ ఫలితాలను కూడా చూడగలుగుతారండి. ఉన్న స్థితి నుంచి మెరుగుపడటం, అంతేకాకుండా అంచెలంచెలుగా ముందుకు వెళ్ళటం, ప్రతి కార్యాన్ని కూడా, ప్రతి పనిని కూడా కార్యరూపంలో పెట్టడం ఈరోజు మానసికంగా మీకు రెట్టింపైన ఉత్సాహాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అయితే ఇటువంటి వేగంతో మీరు ముందుకు వెళ్ళటం నచ్చని వ్యక్తులు కూడా ఈరోజు మీ పక్కనే ఉండబోతున్నారండి. వారు మీ పనులను ఆటంకపరచాలని కానీ, లేదా మిమ్మల్ని భయపెట్టాలని కానీ, ఈ పని నువ్వు చేయలేవు అని మీ మీద అపనమ్మకం కలిగించుకునేలా మాట్లాడటం కానీ, లేదా మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటిని వాయిదా వేయించాలని చూడటం కానీ, ఇట్లాంటివి కూడా చేసే అవకాశం అయితే ఉండబోతుందండి. అటువంటి వారి విషయంలో మీరు కొంతవరకు జాగ్రత్తలు వహించటం, వారు ఏదైనా చెప్తున్నప్పుడు మీరు వాటి గురించి ఆలోచించకుండా మీ పనులు ఏవైతే ఉన్నాయో, మీ వ్యక్తిగత పనులు కానీ, వ్యాపార పనులు కానీ, వృత్తిపరమైన పనులు కానీ ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు ధ్యాస పెట్టుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును, మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సజావుగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అనుకున్న సమయానికల్లా అన్నింటినీ పూర్తి చేసుకుని మీరు అనుకున్న విధంగా చక్కగా మీ రోజులో ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళి ముగించుకోగలుగుతారండి. కొంతవరకు ఏదైనా పని విషయాలలో మీరు దూర ప్రయాణాలను కూడా చేయవలసిన అవసరం అయితే ఉండొచ్చండి. అటువంటప్పుడు ప్రయాణపు జాగ్రత్తలను తీసుకోవడం, ప్రయాణపు మెలకువలను పాటిస్తూ ముందు వెళ్ళటం వలన మీరు వెళ్ళే చోట మీ పనులన్నింటినీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా చక్కటి ఫలితాలను కూడా పొందగలుగుతారండి. బ్యాంక్ వ్యవహారాలు, లావాదేవీలను కూడా ఎంతో తెలివితేటలతో జరుపుకోగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారాలప్పుడు మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారు. మీరు తీసుకునే నిర్ణయాలన్నింటిలోనూ కూడా గోప్యత అంటే రహస్యంగా ఉంచుకోవటం కానీ, వాటిని అమలుపరిచే విధానంలో కానీ, మీ యొక్క ఆలోచనలతో వాటిని ముందుకు పెట్టడం కానీ, ముఖ్యంగా మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారి సలహాలను కొంతవరకు తీసుకోవటం, వాటిని అన్నింటినీ కూడా రహస్యంగా మీరు ముందుకు తీసుకువెళ్ళటం, ఇట్లాంటి విషయాల్లో ఈరోజు మీరు మరింత మీ తెలివితేటలను అయితే చూపించుకోగలుగుతారండి. ఏది చేపట్టినా కూడా అన్ని విషయాలలోనూ కూడా మీకు కలిసి రావటం ఈరోజు మీ ప్రత్యేకతగా ఉంటుందండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని కూడా వెచ్చించుకోగలుగుతారు. చక్కగా మీరు కోరుకున్న విధంగా దైవానుగ్రహంతో ప్రతి అడుగు ముందుకు వేస్తూ అన్నింటిలోనూ కూడా విజయాలను పొందగలుగుతారండి. అందరి మనసులను కూడా గెలుచుకునే విధంగా ఎవరిని నొప్పించకుండా, ఎవరిని కూడా ఇబ్బంది పరచకుండా మీ ప్రతి పనిని కూడా ముందుకు తీసుకువెళ్ళేలాగా మీ యొక్క మాట తీరు కానీ, మీ యొక్క వ్యవహార శైలి కానీ ఉండటం కూడా చకచకా మీ పనులు అయ్యేందుకు మీకు అవకాశాన్ని ఇస్తుంది. అంతేకాకుండా అందరి మనసుల్లోనూ కూడా మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని కూడా మీకు పొందేలాగా చేస్తుందండి. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి కూడా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా వారు అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు.
అందరి మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని అమలుపరచడం మానసికంగా మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను వహించడం, కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అనుకున్న పనులన్నింటినీ కూడా సకాలంలో బాధ్యతతో పూర్తి చేసుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏదైతే తరగతి గదిలో పరీక్షలు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణతా శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. మీ పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ పెట్టుబడులు పెట్టగలుగుతారండి. మీరు పెట్టుబడులు పెట్టే ప్రతి రూపాయికి కూడా చక్కటి లాభాన్ని చూపించుకోగలుగుతారు. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు మీ బాధ్యతల నిర్వహణలో మరింత అప్రమత్తంగా ఉంటూ ప్రతి బాధ్యతని కూడా ఎంతో తెలివితేటలతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. కొంతవరకు పనిభారం, ఒత్తిడి సహజంగా ఉన్నప్పటికీ వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా అన్ని పనులను కూడా సకాలంలో పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం కూడా మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు మరింత తెలివితేటలతో వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపిస్తూ భాగస్వాములతో చర్చలు, సంప్రదింపులు జరుపుతూ మీరు అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీరు కోరుకున్న ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా ప్రణాళికాబద్ధంగా అమలుపరుచుకుంటూ కోరుకున్న విధంగా వ్యాపారాన్ని నడిపిస్తూ రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. పనిలో ఎలాంటి పనిభారం ఉన్నప్పటికీ కూడా బాధ్యతతో మీ ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ప్రతి ప్రణాళికను అమలుపరుచుకోగలుగుతారు. మీ యొక్క వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తెలివితేటలతో చక్కగా చక్కబెట్టుకోగలుగుతారండి. శ్రేయోభిలాషులు కానీ సన్నిహితులు కానీ వారి యొక్క సలహాలు <clears throat> వారి యొక్క సహాయ సహకారాలతో ప్రతి పనిని కూడా ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారు. చక్కగా సకాలంలో అన్ని బాధ్యతలను పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో మీరు కోరుకున్న విధంగా ప్రతి ప్రణాళిక అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. చక్కగా రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. తెలివైన నిర్ణయాలతో మీ బంధాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా కొత్త ఆలోచనలతో ప్రతి అడుగు వేస్తూ మీ జీవిత భాగస్వామితో ప్రతి నిర్ణయాన్ని సంప్రదిస్తూ ఇద్దరి మాట ఒకటే ప్రతి అడుగు ముందుకు వేస్తూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా మీరు చక్కటి నిర్ణయాలతో మరింతగా ముందుకు వెళ్ళే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులకు కూడా కొత్త ఆలోచనలతో మీరు మరింతగా ముందడుగులు వేయగలుగుతారండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని అమలుపరుచుకునే క్రమంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. అందరికీ మేలు చేసే విధంగా ప్రతి ప్రణాళికను అమలుపరుచుకుంటూ గౌరవప్రదమైన స్థానంలో మీ రోజునైతే ఎంతో శుభప్రదంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మీకు కోరుకున్న విధంగా మధ్యవర్తుల ద్వారా నిర్ణయాలు తెలియటం కానీ, లేదా మీరు అనుకున్న విధంగా ఏదైనా ముందుకు వెళ్ళటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు చక్కటి అనుకూలమైన ఫలితాలతో మీరు ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం చిన్నారులకు తీపి మిఠాయిలను పంచిపెట్టడం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలతో, మెరుగైన శుభ ఫలితాలతో ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి.
రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.